Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. నిన్న కథలో మనకి సీతారామ కళ్యాణంలో సీతాదేవిని తీసుకువచ్చి అగ్నికి రామునికి ఎదురుగా నిలబెట్టారు కదా. మరి తర్వాత రాముణ్ణి చూసి ఏం చెప్పారు చూద్దాం. ఇదిగో నా కుమార్తె సీత, ఈమె నీకు ధర్మపత్ని అవుతుంది. ఈమెను ప్రతిగ్రహించు, నీకు మంగళమగుగాక. నీ హస్తంతో ఈవిడ హస్తాన్ని గ్రహించు. ఈ సీత పతివ్రత అయి మహాభాగ్యం పొంది నిన్ను నీడలాగా అనుసరిస్తూ ఉంటుంది అని జనకుడు చెప్పాట. జనక మహారాజు ఇలా చెప్పి రాముడి చేతిలో సమంత్రంగా నీళ్లు విడిచాట. అప్పుడు దేవతలు ఋషులు కూడా కొనియాడారట. దేవదుందుబులు మ్రోగాయట, పూలవాన కురిసిందిట. అప్పుడు జనకుడు మళ్ళీ, లక్ష్మణ, నీకు మంగళమగుగాక. ఇదిగో ఊర్మిళనిస్తున్నాను, పాణిగ్రహణం చెయ్యి, ఆలస్యం చేయవద్దు అని లక్ష్మణ్తో చెప్పాట. తరువాత భరతుడిని చూసి, భరతుడా, మాండవీ హస్తాన్ని నీ చేత్తో పట్టుకో అని అన్నారట. తరువాత శత్రుఘ్నుని చూసి, శత్రుఘ్నుడా, శృతికీర్తి చెయ్యి నీ చేత్తో పట్టుకో అని చెప్పారట. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులారా, మీరంతా సౌమ్యులు, చక్కగా వ్రతాలు చేసిన వారు, హాయిగా భార్యలను పొందండి అని జనకుడు చెప్పాట. అలా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కూడా జనకుని మాట విని వశిష్ఠ మహర్షి యొక్క అనుజ్ఞను తీసుకొని రాకుమార్తెల నలుగురు చేతులను తమ చేతులతో తాకారట. అప్పుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ భార్యలను తో కూడి అగ్నిహోత్రానికి, వేదికకు, జనక మహారాజుకు, ఋషులకు ప్రదక్షిణం చేశారట. మరి శాస్త్ర పద్ధతిలో కల్పసూత్ర ప్రకారం వివాహం చేసుకున్నారట. అలా నలుగురు అన్నదమ్ములు తమ భార్యల చేతులను పట్టుకోగానే ఆకాశం నుండి అద్భుతమైన పూలవాన కురిసిందిటండి. మరి అలాగే భేరీ వాయిద్యాలు మ్రోగాయట. గంధర్వులు మధురంగా పాడారట. అప్సరసలు నాట్యం చేశారట. అలా పూలవాన కురియడం, అప్సరసలు ఆడడం, మరి గంధర్వులు పాడడం అందరూ కూడా ఆశ్చర్యంతో చూశారట. అలా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ముమ్మారు అగ్నికి ప్రదక్షిణాలు నమస్కారాలు చేశారట. అప్పుడు రాకుమారులు తమ విడిదికి వెళ్ళారట. దశరథుడు బంధువులతోనూ ఋషులతోనూ భార్యలతో కూడిన కుమారులతోనూ కూడా కలిసి వారిని వెంబడించారట. అప్పుడు ఆ రాత్రి గడిచిందిట. విశ్వామిత్రుడు జనక మహారాజును దశరథ మహారాజును మరి వీడ్కోలు తెలిపి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తులను కూడా ఆశీర్వదించి హిమవత్ పర్వతానికి వెళ్ళిపోయాటండి జనక మహారాజు. అలా విశ్వామిత్రుడు వెళ్ళ సారీ అండి విశ్వామిత్రుడు వెళ్ళిపోయాట. అలా విశ్వామిత్రుడు వెళ్ళిపోయిన తర్వాత దశరథుడు మిథిలాధిపతి అయిన జనక మహారాజును వీడ్కొని తన అయోధ్య నగరానికి వెళ్ళిపోయాట దశరథుడు. దశరథుడు అలా వెళ్తూ ఉంటే జనకుడు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపేట. ఆ జనకరాజు కుమార్తెలకు ఎక్కువగా మరి ఆరణం ఇచ్చాడంటండి. అనేక అంటే తెలుసుగా ఆ కుమార్తెలకు తన సంపదని ఇచ్చాట. అంటే ఏంటవి? అనేక లక్షల ఆవులు, అనేక లక్షల మేలు రకం కమ్మళ్ళు, శ్రేష్టములైన పట్టు వస్త్రాలు, చక్కని రూపం అలంకారం చేసిన ఏనుగులు, గుర్రాలు, పదాతులు, దాస దాసీజనం కుమార్తెలకు ఆభరణ అరణంగా ఇచ్చాట. అలాగే లక్షల కొలది వెండి నాణేలు, బంగారు నాణాలు, అనేక లక్షల ముత్యాలు, పగడాలు కుమార్తెలకు అరణంగా ఇచ్చాట. అలా కుమార్తెలను, అల్లుళ్లను వియ్యంకుడు దశరథ మహారాజును సాగనంపి జనకుడు తిరిగి మిథిలా నగరానికి చేరుకున్నట్ట. దశరథుడు కూడా మహర్షులతోనూ సైనికులతోనూ తన కుమారులతోనూ అందరితో కూడా కలిసి అయోధ్యకు ప్రయాణమై వెళ్ళిపోతున్నట్ట. మరి అలా వెళ్తుండగా భయంకరంగా పక్షులు కూశాయట. మృగాలన్నీ కూడా ప్రదక్షిణంగా నడిచాయట. ఆకాశంలోనూ భూమి మీదను కూడా అనేక దుశ్శకునాలు కనిపించాయటండి. అది చూసి వశిష్ఠునితో దశరథుడు, మహాత్మా, క్రూరమైన పక్షులు భయంకరంగా కూస్తున్నాయి, నా గుండె అదురుతోంది, ఏం దుఃఖం రానుంది చెప్పండి మహర్షి అని అడిగాట. దశరథుని మాటలు విని వశిష్ఠుడు ఇలా బదులు చెప్పాట. మహారాజా, ఆకాశంలో భయంకరమగు పక్షి కూతలు అనర్థాన్ని సూచిస్తున్నాయి. కానీ భూమి మీద ఉన్న మృగాలు ప్రదక్షిణం చేయడం దాన్ని ఉపశమింపజేస్తుంది, కాబట్టి భయం లేదు అని చెప్పారట. వారు అలా మాట్లాడుతూ ఉండగానే భూమి మీద పెద్ద గాలి ఒకటి వచ్చిందిటండి. వృక్షాలు పడిపోయాయట ఆ గాలికి. సూర్యుణ్ణి చీకట్లు కమ్మేశాయట. దిక్కులు ప్రకాశించలేదుట. దశరథుని సేన యావత్తు కూడా దుమ్ము ధూళిలో మునిగిపోయి మూర్ఛిల్లినట్లయిందిట. అప్పుడు వశిష్ఠుడు, ఇతర ఋషులు, దశరథుడు, అతని కుమారులు మాత్రం స్పృహ కలిగి ఉన్నారట. తక్కిన వారంతా కూడా మూర్ఛపోయారట.
అలా భయంకరంగా చీకటి కమ్ముకున్నప్పుడు సేన యావత్తు కూడా బూడిద కప్పినట్లుగా అయిపోయిందిట. అప్పుడు చూపులకి భయం కలిగిస్తూ జడలు ధరించి కైలాసంలో దుర్దర్శుడై ప్రళ ప్రళయకాలంలో అగ్నిహోత్రుల్లా సహింపరాని వాడై కాంతులు ప్రజ్వరిల్ల చేస్తూ పామర్లకు కూడా చూడశక్యం కాకుండా భుజం మీద పరశువు పెట్టుకొని మెరుపుల గుంపుల ధనస్సును బాణాలను పట్టుకొని త్రిపురాసులను చంపి చంపబూనిన శివుడేమో అన్నట్లు క్షత్రియులను హతమార్చినవాడు భార్గవుడు అయిన పరశురాముణ్ణి చూశారటండి వారంతా. మండుతున్న అగ్నిహోత్రంలా ఉన్న ఆ పరశురాముణ్ణి చూసి ఎల్లప్పుడూ కూడా జపం హోమం విడవకుండా చేసే వశిష్ఠుడు మొదలైన బ్రహ్మ ఋషులందరూ కూడా ఒక్కటిగా కూడి ఒకరిలో ఒకరు మాట్లాడుకున్నారట. క్షత్రియులు తండ్రిని చంపడం వల్ల కోపించిన పరశురాముడు మళ్ళీ క్షత్రియులను చంపుతాడా ఏం? అయినా పూర్వం క్షత్రియులందరినీ చంపాడు కదా, మళ్ళీ క్షత్రియులను ఎందుకు చంపుతాడు? ఇలా వారిలో వారు మాట్లాడుకుంటూ భీమదర్శనుడైన పరశురాముణ్ణి చూసి మధురంగా అన్నారట. రామా రామా అని పిలుస్తూ అతన్ని పూజించారట. జమదగ్ని కుమారుడైన పరశురాముడు అలా ఋషులు వనర్చిన పూజను మాత్రం ప్రతిగ్రహించి దశరథపుత్రుడైన రాముణ్ణి చూసి ఇలా అన్నట్ట. దశరథపుత్రుడు అయిన రామా, ఆశ్చర్యకరమైన నీ పరాక్రమం మూడు లోకాల్లో కూడా ప్రతిధ్వనిస్తోంది. శివుని విల్లు విరవడం, తాటకను చంపడం, విశ్వామిత్రుని యాగ సంరక్షణ, ఇవన్నీ కూడా నీ ఘనకార్యాలన్నీ నేను విన్నాను. శివుని విల్లు విరవడం అనేది చాలా ఆశ్చర్యకరం, మనసులో కూడా ఊహించలేము. అది విని నేను శుభకరమైన మరొక ధనస్సును తీసుకుని వచ్చాను. మా తండ్రి గారైన జమదగ్ని నాకిచ్చిన కానుక ఇది. చాలా గొప్పది, భయంకరమైంది అయిన ఈ ధనస్సును చూడు. దీనిలో బాణాలు సంధించి నీ బలాన్ని చూపించు రామా. నీవి ధనస్సును పూరిస్తే నీ పరాక్రమం మెచ్చుకుంటాను, నీతో ద్వంద్వయుద్ధం చేస్తాను అని అన్నట్టు. అది విన్న దశరథ మహారాజు గుండెలు పాపం గుబిల్లుమన్నాయట. అంతులేని దుఃఖంలో ముఖం వివర్ణమైపోయిందిట. భయంతో చేతులు జోడించి చెప్తున్నట్ట, మహాత్మా, నీవు క్షత్రియుల మీద కోపం విడిచిపెట్టి శాంతి వహించావు కదా. అంతేకాక నీవు బ్రాహ్మణుడవు, మహాకీర్తివంతుడవు. నా కుమారులు బాలురు, వీరికి అభయమివ్వు మహాత్మా. ఎప్పుడు వేదాధ్యయనం వ్రతాలు చేసే భార్గవుల వంశంలో పుట్టావు కదా నువ్వు. ఇంద్రుని సమక్షంలో ప్రతిజ్ఞ చేసి శస్త్రాలు విడిచిపెట్టావు కదా. అలాంటి నీవు ధర్మపరుడవై ఈ పృథ్వీ యావత్తు కాశ్యపుడికిచ్చి అడవికెళ్ళి మహేంద్ర పర్వతం మీద ఉంటున్నావు కదా. మహామునివైన ఓ పరశురామ, నాది యావత్తు నశించడానికే నీవు వచ్చావు. భార్గవరామ, రాముణ్ణి ఒక్కడిని నువ్వు చంపితే మేమంతా ప్రాణాలు విడుస్తాము అని దుఃఖంతో బాధతో తెలియజేశాట. అయితే పరశురాముడు దశరథుని మాటలు వినిపించుకోలేదుట. రామా, నువ్వు విరిచినది నా దగ్గర ఉన్నది ఈ రెండు ధనస్సులు శ్రేష్టమైనవి, స్వర్గంలో పుట్టినవి, లోకంలో ప్రసిద్ధమైనవి, దృఢమైనవి, సారం కలవి, ప్రధానమైనవి కూడా. వీటిని విశ్వకర్మ ఎంతో ప్రయత్నం చేశా ప్రయత్నించి చేశాడు. రామా, ఈ రెంటిలో ఒకటి త్రిపురాసురులతో యుద్ధం చేయదలచిన శివుడికి దేవతలిచ్చారు. అది అప్పుడు త్రిపురాసురులను సంహరించింది. నువ్వు విరిచిన ధనస్సు అదే. దుర్దర్శమగు ఈ రెండవ ధనస్సు దేవతలు విష్ణుమూర్తికి ఇచ్చింది. రామా, పరమ భాస్వరమగు ఈ ధనస్సు విష్ణుమూర్తిది. ఇది కూడా శివుడి ధనస్సులా మిక్కిలి సారవంతమైంది. దేవతలు పూర్వం శివకేశవుల హెచ్చుతగ్గులు తెలుసుకోదలచి బ్రహ్మదేవుణ్ణి శివుడు బలవంతుడా, విష్ణువు బలవంతుడా అని అడిగారట. అప్పుడు బ్రహ్మ దేవతల అభిప్రాయం తెలుసుకొని శివకేశవులకు పగ పుట్టించకూడదు, అంతటా శివకేశవులు భయంకరమైన యుద్ధం చేశారట. అప్పుడు విష్ణువు హుంకారం చేసేటప్పటికీ భయంకరమైన శక్తిగల శివధనువు జడమైపోయిందిట. త్రినేత్రుడైన పరమేశ్వరుడు స్తంభించిపోయాట. అప్పుడు దేవతలు ఋషులు వచ్చి ప్రార్థించగా శివకేశవులు శాంతించారట. మరి దేవతలు ఋషులు శివుని ధనస్సు జడం కాగా చూసి విష్ణువే గొప్పవాడని అనుకున్నారట. శివుడు కోపంతో ఆ ధనస్సును బాణంతో కూడా విదేహరాజైన దేవవ్రతునికి ఇచ్చారట. రామా, శత్రువులను జయించే విష్ణుదేవుని ధనస్సు ఇప్పుడు నా చేతిలో ఉంది. భార్గవుడైన రుచీనకుడు నీ దగ్గర ఉంచుకోమని ఈ ధనస్సు ఇచ్చాడు. అతను నా కొడుకు నా తండ్రి అయిన జమదగ్నికి ఇచ్చాడు. నా తండ్రి ఆయుధాలు విడిచి తపస్సు చేస్తుండగా కార్తవీర్యార్జునుడు పామర బుద్ధితో చంపేశాడు. అందువల్ల నేను భూమి మీద ఉన్న క్షత్రియులందరి మీద కోపం తెచ్చుకొని అనేకసార్లు అప్పుడప్పుడు పుడుతున్న క్షత్రియులందరినీ కూడా చంపి ఈ పొడమినంతా కాశ్యపుడికి దక్షిణంగా ఇచ్చా. అలా ఇచ్చి నేను మహేంద్ర పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నాను రామా. నువ్వు మహాక్రమంతో శివధనస్సు విరిచావని విన్నాను. నీ పరాక్రమాన్ని తెలుసుకున్నాను. అందుకే నేను ఇక్కడికి వెంటనే వచ్చాను. శ్రేష్టమైన ఈ విష్ణుధనువు పూజ్యమైంది. ఇది తండ్రి తాతల నుండి నాకు సంక్రమించింది. క్షత్రియ ధర్మం ప్రకారం దీన్ని నువ్వు గ్రహించు రామా. ఈ ధనస్సును నువ్వు ఎక్కువ పెడితే నీతో ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని పరశురాముడు రాముడితో అన్నట్ట. మరి తర్వాత ఏం జరిగిందో రేపటి కథలో తెలుసుకుందాం మనము. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ గౌరీ పూర్ణ. బాయ్.